హైదరాబాద్‌లో బీచ్ అంటండి. భారీ సరస్సు, ఇసుక తెన్నెలతో నిర్మాణం. రెండు వందల ఇరవై ఐదు కోట్లతో కొత్వాలగూడలో ముప్పై ఎకరాల్లో ఏర్పాటు. అడ్వెంచర్ స్పోర్ట్స్, ఫ్లోటింగ్ విల్లాలు, లగ్జరీ హోటళ్ళు, వేవ్ పూల్స్, పార్కులు, సైక్లింగ్లు, ట్రాక్లు, ఫుడ్ కోర్ట్లు. ఏడాది చివరిలో పనులు ప్రారంభమవుతాయంట. మరి నీళ్ళు ఏడ తెస్తారు? ఉప్పు నీళ్ళు తెస్తారా, మంచి నీళ్ళు తెస్తారా? సముద్ర తీరం లేని భూ పరివేష్టిత రాష్ట్రం మనది. బీచ్ కోసం ఏపీకో తమిళనాడుకో వెళ్ళి ఆ ముచ్చట తీర్చుకోవాలి. అయితే ఈ దూరభారం, వ్యయ ప్రయాసాలు ఏమీ లేకుండా రాజధాని హైదరాబాద్లోనే అచ్చంగా సముద్ర తీరం లాంటి సముద్రంలో విహరించే అవకాశం రాను రానున్న రోజుల్లో పర్యాటక ప్రియులకు దక్కబోతుందంట. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండల పరిధిలోని కొత్వాలగూడ పరిధిలో ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో రెండు వందల ఇరవై ఐదు కోట్లు వెచ్చించి Artificial Beach ఏర్పాటు చేయబోతున్నారు. దీని నిర్మాణం డిసెంబర్లో స్టార్ట్ అవుతుందంటండి. అక్కడ పిల్లలు, యూత్ కోసం స్పోర్ట్స్, సినిమాల రూపంలో వినోదాలు, పెద్దలు సేదతీరేలా ప్రశాంత వాతావరణాన్ని సిద్ధం చేయాలని నిర్ణయించారు. చుట్టూ పెద్ద సరస్సు, ఇసుక తన్నెలతో అచ్చంగా బీచ్ను తలపించే వాతావరణానికి తోడు స్పోర్ట్స్ విల్లాలు, ఫ్లోటింగ్ విల్లాలు, లగ్జరీ హోటళ్ళు, పార్కులు, ఫౌంటైన్లు ఎన్ని కడతారంట. ఎవరికి ఉపయోగం అండి ఇవన్నీ? ఆరు వందల ఇరవై ఐదు కోట్లు ఏదో వేరే వాటికి వాడచ్చు కదా, ఎవరికి ఉపయోగం ఇవన్నీ? మరి ఇప్పుడు ఇది కట్టేది ఏదైనా ప్రైవేటా, గవర్నమెంటే కడుతున్నా అనేది మాత్రం ఇక్కడ క్లారిటీ ఇవ్వలేదు. మరి.